Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను మీ న్యూమరాలజిస్ట్ వనజ. నా ఛానల్ చూస్తున్న నా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీడియో లేట్ అవ్వడానికి కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్, పిల్లల ఎగ్జామ్స్, కొంచెం బిజినెస్ టెన్షన్లు, అవన్నీ కారణాల వల్ల కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల వీడియో లేట్ అయింది. ఏమనుకోవద్దండి, ఇంకా కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి వీడియోస్ అనేది. ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సమస్య ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్ ఉంది మేడం, మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. ఈరోజు టాపిక్ ఏమనగా, ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ అనేది, డేట్, జన్మ సంఖ్య, విధి సంఖ్య, డేట్ ఆఫ్ బర్త్ అవి ఎలా పనిచేస్తాయి అనడమే ఈరోజు మన టాపిక్. జన్మ సంఖ్య అనేది ఒక డేట్ ఎగ్జాంపుల్ చెప్దాం. ఇప్పుడు 8/7/1957 ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఫస్ట్ 17 ఇయర్స్ వరకు, 17 ఇయర్స్ వరకు జన్మ సంఖ్య 8 పనిచేస్తుంది. నెక్స్ట్ 34 ఇయర్స్ వరకు ఈ 7 నెంబర్ అనేది పనిచేస్తుంది. ఈ 7 నెంబర్ ప్రమేయం, ఈ 7 నెంబర్ అనేది ఈ 34 సంవత్సరాల వరకు ఈ 7 నెంబర్ అనేది వాళ్ళ లైఫ్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ నెంబరు, ఈ ఇయర్ కూడుకుంటే వస్తుంది కదా, ఈ ఇయర్ ఈ 4 నెంబర్ కూడుకుంటే 22 వస్తుంది. 22 అంటే 4. ఈ 4 నెంబర్ అనేది 35 ఇయర్స్ నుంచి 52 సంవత్సరాల వరకు, 35 నుంచి 52 సంవత్సరాల వరకు ఈ 4 నెంబర్ ఉంటుంది. అందుకోసమని వీళ్ళకి మెయిన్ ఇవి ఫుల్ టోటల్ కూడుకుంటే జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 1. ఇది వీళ్ళ జన్మ సంఖ్య, విధి సంఖ్య. ఇది జన్మ సంఖ్య, విధి సంఖ్య. మెయిన్ మోస్ట్ ఇంపార్టెంటే జన్మ సంఖ్య, విధి సంఖ్య ప్లస్ ఈ 4 నెంబర్లే పనిచేస్తాయి వీళ్ళకి. 8, 7, 4, 1 ఈ 4 నెంబర్లే వాళ్ళకి వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఎప్పుడు ఎటువంటి సమస్యలు వచ్చినా ఈ నెంబర్లు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి ప్రాబ్లం ఫేస్ చేస్తారు. 8 అనే శనీశ్వరుడు నెంబరు, 7 అనే కేతు నెంబరు, 4 అనే రాహు నెంబరు, 1 అంటే సూర్యుడి నెంబరు. ఈ 1 నెంబర్ వచ్చినప్పుడు, విధి సంఖ్య వచ్చినప్పుడు లైఫ్ టైం బాగుంటారు. ఈ 35 నుంచి 52 సంవత్సరాల మధ్యలో వచ్చేది ఈ 4 నెంబర్ వస్తుంది. కాబట్టి ఆ రాహు ప్రమేయం ఉండేటప్పుడు, రాహు దశ నడుస్తూ ఉండేటప్పుడు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటదంటే రాహు గ్రహానికి కొంచెం శాంతి చేసుకునే విధంగా ఈ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి, ఇలాంటి డేంజర్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మీరు అన్ని కరెక్షన్ చేసుకోండి. ప్రతి ఒక్కటి లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండాలి, వెహికల్ నెంబర్ ఉండాలి, లక్కీ మ్యారేజ్ డేట్ ఉండాలి, హౌస్ నెంబర్ ఉండాలి. ఇలా పంచరత్నాలని ఫాలో అవుతున్నారంటే ఏదో ఒక రోజు, ఇప్పుడు చెప్పాను కదా ఈ నెంబర్స్, ఈ నెంబర్ ఇంతవరకు పనిచేస్తుందని, ఆ నెంబర్స్ దాటినా కానీ మీ లైఫ్ లో గ్రోత్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు డెవలప్ అవుతారు. మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇలా చెక్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. జన్మ సంఖ్య అంటే ఏ డేట్ లో పుట్టినారు, ఈడ డబల్ డబల్ లెటర్ వచ్చినా, ఇప్పుడు ఇట్లా 17 ఇట్లా వచ్చిందంటే కూడా ఈ సింగిల్ డిజిట్ గా 8 గా చేసుకోవాలి. ఇట్లా డబల్ లెటర్ వచ్చినా సింగిల్ చేసుకోవాలి, ఇది సింగిల్ ఎత్తుకోవాలి, ఇది ఎత్తుకోవాలి, 4 కలిపి ఈ 4 డిజిట్ కలిపి ఒకటిగా ఎత్తుకోవాలి. నెక్స్ట్ ఇది ఫుల్ టోటల్ వేసుకొని జన్మ సంఖ్య విధి సంఖ్య బేస్ చేసుకొని వాళ్ళకి 4 నెంబర్లు అనేది వాళ్ళ లైఫ్ లో వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రతి ఒక్కరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీరే ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి క్లీన్గా వీడియో అర్థం కాలేదంటే మళ్ళీ మళ్ళీ చూసి అర్థం చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. Please like, share and comment. Thank you.